Happy evening to all. Welcome back to our channel. Present ఇప్పుడున్నటువంటి రోజుల్లో అందరూ అన్హ్యాపీగా ఉండడానికి, అన్హెల్దీగా ఉండడానికి, ఎప్పుడు చిరాగ్గా కసుబుసు అంటూ ఉండడానికి కారణం ఏంటి అంటే, ప్రతి ఒక్క మనిషిలోనూ లోపాలు ఉంటాయి. మన లోపాలను మనం మన స్థిరాస్తుల్లాగా ర్యాకుల్లో పెట్టేసుకొని ఎదుటి వాళ్ళలో ఉండేటటువంటి లోపాలని కరపత్రాల్లాగా పంచిపెడుతూ ఉన్నాం. ఈ పంచిపెట్టడంలోనే మనం బిజీ అయిపోయాం. మన కోసం మనం టైం ఇన్వెస్ట్ చేసుకోవట్లేదు. మనం ఏం చేస్తే హ్యాపీగా ఉంటాం అనేది మనం ఆలోచన చేయట్లేదు. ఎప్పుడు పక్కన వాళ్ళు హ్యాపీగా ఉన్నారా, వాళ్ళని లాగేద్దామా, పక్కన వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్తూ ఉన్నారా, వాళ్ళను నెట్టేద్దామా. ఎందుకు అంటే మనం ఎప్పుడు చూసినా కూడా మన కోసం మన టైం మనం ఇన్వెస్ట్ చేసుకున్నప్పుడు మాత్రం మనం చాలా హ్యాపీగా ఉంటాం. ఎందుకు మనము పక్క ఎదుటి వాళ్ళ లో ఉండేటటువంటి లోపాలను కరపత్రాలాగా పంచిపెడుతూ ఉండడం వల్ల మనం అన్హ్యాపీగా ఎందుకున్నాము అంటే, ఎదుటి వాళ్ళకి కానీ పక్కన వాళ్ళకి కానీ సమాజంలో ఉండే ఇతర వ్యక్తులకు కానీ మనం కూడా ఎదుటి వాళ్ళమే. మన సమస్యను మనం ఏ విధంగా అయితే ఒక స్థిరాస్తిలాగా దాచిపెట్టుకున్నామో అది మన వరకే, బయటి వాళ్ళకి మాత్రం మనం ఎదుటి వాళ్ళమే. కాబట్టి మన వరకు మనం టైం ఇన్వెస్ట్ చేసుకొని మనం ఏదైతే చేస్తే హ్యాపీగా ఉంటామో దానికోసం మాత్రమే ఆలోచన చేసామంటే మనం అందరం హ్యాపీగా ఉంటాం. ఎప్పుడైనా ఒక సక్సెస్ కావాలి అంటే ఎదుటి వాళ్ళు వెళ్ళేటటువంటి మార్గంలో ఒడిదుడుకులను కనుక్కొని వాళ్ళ దారిలో మనం వెళ్ళాము అంటే మనం కూడా లక్ష్యాన్ని చేరుకుంటాం. అలా కాకుండా వాళ్ళు వెళ్ళారు ఆ దారిలో, ఓకే ఆ దారి క్లోజ్ చేసేద్దాం అనుకున్నాము అంటే వాళ్ళ వెనకుండేది మనమే, మనం అక్కడ స్టాప్ అయిపోవాల్సింది వస్తుంది. కాబట్టి ఎదుటి వాళ్ళల్లో ఉన్నటువంటి తప్పులను లెక్క పెడుతూ మీ టయాన్ని మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా మనకు ఏది చేస్తే మనం హ్యాపీగా ఉంటామో, మనం ఏది చేయకుంటే పక్కన వాళ్ళు హ్యాపీగా ఉంటారో దీన్ని కన్నా మనం ఫాలో అయిపోయామంటే అందరం కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ భగవద్గీతలో మనకు ఒక మాట చెప్తారు. ఏంటి అంటే, సధర్మం అంటే ఏంటి గురువుగారు అంటే, నీకు ఎదుటి వాళ్ళు ఏదైతే కలిగించొద్దు, బాధ కలిగించొద్దు, ఆటంకాలు కలిగించొద్దని నువ్వు కోరుకుంటావో ఎదుటి వాళ్ళకు కూడా మీరు అదే చెయ్యకపోతే అదే సధర్మం అని చెప్తారంట.